హలో హలో, ఈరోజు బస్సులు బంద్, లిఫ్ట్ ప్లీజ్. హలో హలో, ఎంత పెద్ద కార్లు పెట్టుకున్నారు, లిఫ్ట్ ఇవ్వడానికి ఏడుస్తారు. Hello hello, please lift lift.
వీళ్ళందరూ ఎప్పుడు మారుతారో ఏంటో.
Hello please, excuse me, lift please, lift lift lift. Array hello hello lift. నేను బతికి ఈ భూమి మీద ఏదో మంచి పని చేయాలని ఆ దేవుడు రాసినట్టున్నాడు. Thank you madam, thank you. ఎక్కడ బాటిల్? Thanks again madam.
ఈ మెడిసిన్స్ తీసుకురండి.
Okay sir. Sir fee
Hundred.
Thank you sir.
It's okay.
నేను ఇక్కడికి ఎలా వచ్చాను? మీరు?
మేడం, యాక్సిడెంట్ అయి మీరు రోడ్డు మీద పడుంటే నేనే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఈ గుడిసెల్ని గుడిగా మార్చింది నువ్వే కదా. మా బతుకుల్లో వెలుగు నింపింది నువ్వే కదమ్మా.
ఇవ్వక
తీసుకో తీసుకో అమ్మా. గేదెల్ని పెంచుకుంటూ ఈ ఏరియాలో ఉన్న అందరికీ పాలు సప్లై చేస్తున్నాను. మీ దయ వల్ల చాలా సంతోషంగా ఉన్నానమ్మా.
ఆ రోజు నుంచి మా కాలనీలో ప్రతి ఇంట్లోనూ మీ ఫోటో పెట్టుకొని పూజిస్తున్నాం మేడం.
అవునమ్మా. రండమ్మా, చూడండి, మా కాలనీలో అందరూ అగరబత్తి తయారు చేసి సంపాదిస్తున్నారు. ఎవరికి భారం కాకుండా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడుతున్నారు. అలా చూడండి, అప్పడాలు వడియాలు తయారు చేసి మేమే ఇంటింటికి సప్లై చేస్తున్నాం. మా జీవితాలు చక్కపడ్డానికి కారణం నువ్వేనమ్మా. రాజు.
ఏంటక్క? నమస్కారం. నమస్కారం మేడం. ఆ రోజు నన్ను ఆటో నడుపుకుని బతకమన్నారు. ఈరోజు నాలుగు ఆటోలకు ఓనర్ అయ్యాను. నాలాంటి జేబు దొంగలందరూ ఈరోజు నిజాయితీగా బతుకుతున్నారంటే దానికి కారణం మీరే మేడం.
అమ్మా, హత్యలు, దోపిడీలు, దొంగతనాలే వృత్తిగా ఎంచుకుని బ్రతికిన ఈ కాలనీ జనం ఈ విధంగా మారారంటే దానికి కారణం మీరేనమ్మా. మీ ఈ ప్రయత్నం ఇలాగే కొనసాగి ఇంకా ఎంతోమంది నేరస్తులు, దుర్మార్గులు మీ మూలంగా మారాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానమ్మా.